Hi అందరికీ. మనం ఈరోజు మనల్ని అద్భుతంగా వందల సంవత్సరాలు పరిపాలించిన మన కాకతీయులు వారు ఎక్కడి నుంచి పరిపాలించారు, ఇప్పుడు ఆ పరిపాలించిన ప్లేస్ ఎలా ఉంది, మొత్తం నేను ఒక వీడియో రూపంలో తీస్తాను. ఈ వీడియో చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి.
కొన్ని వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ kakatiya కోటను చూడాలనుకునే వాళ్లకు దేశం నలుమూల నుంచి ఎక్కడి నుంచైనా ఓరుగల్లు చేరుకోవడానికి ఓరుగల్లు రైల్వే వ్యవస్థ, దక్షిణ మధ్య రైల్వే వ్యవస్థ అందుబాటులో ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఓరుగల్లు కోట దక్షిణ భారతదేశంలోనే సుస్థిర స్థానం ఉంది. ఈ ఓరుగల్లు కోట నిర్మాణం జరిగి సుమారు వెయ్యి సంవత్సరాలు గడిచింది. వెయ్యేళ్ల క్రితమే ఈ నిర్మాణం ఎంతో అద్భుతంగా కట్టారు. ఈ నిర్మాణాన్ని మొదటగా వరంగల్ kakatiya చక్రవర్తి గణపతి దేవుడు పదకొండు వందల సంవత్సరంలో ప్రారంభించాడు. ఈ కోట నిర్మాణం గణపతి దేవుడు ప్రారంభించినప్పటికీ నిర్మాణం మాత్రం మొత్తం తన కుమార్తె అయిన వీరమహిళ రుద్రమదేవి కాలంలోనే పూర్తయింది. ఈ కోటను చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇప్పుడు మీరు చూస్తుంది మట్టి కోట. దీనిని ధరణి కోట అని కూడా అంటారు. సుమారు నలభై అడుగుల ఎత్తు ఉంటుంది. శత్రువులు ఎవరూ దీని లోపలికి రాకుండా ఎంతో పకడ్బందీగా నిర్మించారు. ఈ కోట వెనుక భాగంలో మానేరు నది ప్రవహిస్తుంది. ఈ మట్టి కోటను దాటుకొని లోపలికి వెళ్ళే వాళ్లకు రాతి కోట వస్తుంది. ఈ రాతి కోట పెద్ద పెద్ద బండరాళ్లతో, గ్రానైట్తో నిర్మితమై ఉంది. ఈ మట్టి కోటకు రాతి కోటకు మధ్యలో పెద్ద కందకం ఉంటుంది. ఈ కందకం ఎప్పుడూ నీటితో నింపబడి ఉంటుంది. దాంట్లో పెద్ద పెద్ద మొసళ్ళు ఉంటాయి. శత్రువులు ఎవరైనా కానీ కోట లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఈ కందకాన్ని దాటి రావడం చాలా కష్టం. ఎంతో పకడ్బందీ ప్లాన్తో నిర్మించారు మన ఈ kakatiya కోటను. ఈ కోట నిర్మాణం మొత్తం సుమారు పంతొమ్మిది కిలోమీటర్ల చదరపు విస్తీర్ణంలో ఉంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా ఫ్రెండ్స్, ఎంతో ఘన చరిత్ర ఉన్న ఈ kakatiya కోటను ప్రతి ఒక్కరూ చూడాలి. ఇప్పుడు నేటి తరంలో ప్రతి ఒక్కరూ కాకతీయుల చరిత్రను తెలుసుకోవాలి. మన చరిత్ర చాలా వరకు మరుగున పడుతుంది. ఎన్నో వందల వేల సంవత్సరాల క్రితమే మన వాళ్ళు కాకతీయులు గొలుసుకట్టు చెరువులను నిర్మించారు. ఈ చెరువుల వల్ల ఇప్పటికీ కూడా పంటలు ఎంతో బ్రహ్మాండంగా పండుతున్నాయి. గొలుసుకట్టు చెరువులు కాకతీయులు నిర్మించారు అని మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం. ఇప్పటికీ రామప్ప చెరువు, ఎన్నో నీటి ప్రాజెక్టులు కాకతీయులు నిర్మించారు. ఒక చెరువు నిండగానే మరో చెరువుకు నీరు వెళ్తూ ఉంటుంది. ఇవన్నీ కాకతీయులు నిర్మించినవే. ఇప్పుడు మనం ఈ కోటలో చూస్తున్న ప్రతి ఒక్కటి వాళ్ళు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించింది. ఇప్పటికీ వాళ్ళ కట్టడాలు, వాళ్ళ ప్లానింగు ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ముఖ్యంగా కాకతీయుల శిల్పకళ మహా అద్భుతం. రాతిపైన వాళ్ళు చెక్కిన శిల్పాలు, చిన్న చిన్న ముద్రలు, చిన్న చిన్న జంతువుల బొమ్మలు, ప్రతి ఒక్కటి ఎంత క్షుణ్ణంగా చెక్కారంటే చూస్తే ప్రతి ఒక్కరూ మంత్రముగ్ధులవుతారు. ప్రపంచం ఇప్పటికీ కూడా ఆశ్చర్యపోతుంది కాకతీయుల శిల్పకళ చూసి.
ఇప్పుడు మీరు చూస్తుంది స్వయంభూ శ్రీ సోమేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ రుద్రమాదేవి వాళ్ళందరూ దర్శనం చేసుకున్న టెంపుల్. చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడి వాతావరణం. ఇప్పుడు మీరు చూస్తుంది kakatiya తోరణం. ఈ kakatiya తోరణం కాకతీయుల పరిపాలనకు ఒక చిహ్నం. ఎంతో అద్భుతంగా కాకతీయులు దక్షిణ భారతదేశాన్ని మొత్తాన్ని పరిపాలించారు. ముఖ్యంగా రుద్రమాదేవి, రాణి రుద్రమాదేవి అమ్మ ప్రజలందరినీ, దక్షిణ భారతదేశ ప్రజలందరినీ కన్న బిడ్డల్లా చూసుకుంది.
రుద్రమాదేవికి ఎనభై సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ kakatiya ప్రజల కోసం యుద్ధానికి వెళ్ళి వీరమరణం పొందింది. kakatiya ప్రజలకు రుద్రమాదేవి అంటే చాలా ప్రాణం.
రుద్రమాదేవి తన తదనంతరం kakatiya సామ్రాజ్యాన్ని ప్రతాపరుద్రుడు పాలించాలని కోరుకుంది. ప్రతాపరుద్రుడు రుద్రమాదేవి యొక్క కూతురి కొడుకు. ప్రతాపరుద్రుడు kakatiya ప్రజలను ఎంతో అద్భుతంగా పాలించాడు. ఏది ఏమైనా ఎన్నో యుద్ధాలను చూసింది ఈ kakatiya kota. వెయ్యేండ్ల క్రితం ఈ ప్రాంతం మొత్తం కోహినూరు వజ్రంతో, వజ్ర వైడూర్యాలతో విరజిల్లింది. కాలం గడిచే కొద్దీ ప్రస్తుతం kakatiya kota ఇలా ఉంది. ప్రతి ఒక్కరూ మన ఈ kakatiya కోటను వెళ్ళి దర్శించండి. ఈ కోటను వీడియో తీస్తుంటే నా మనసుకు అప్పటి ప్రజల జీవన విధానం కళ్ళకు కట్టినట్టు అనిపిస్తుంది. ఏదో తెలియని ఫీలింగ్. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడి వాతావరణం. నేను తీసిన ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Please like, share, support to Muscle Mantra YouTube channel. Jai Hind.